రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, ఈ తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలిసుంటే చెట్టంత శ్రీకాంతును, తెలిసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా మీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొత్తులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నువ్వని మొక్కి ధీమాగా ఉన్నాను. నా కన్న బిడ్డపై ఈశ్వరా, నా కన్న బిడ్డపై ఈశ్వరా, నీ కరుణ ఏమైందిరా శంకరా. నీ సతికి గణపతిని ఇచ్చావురా, నీ సతికి గణపతిని ఇచ్చావురా, ఈ తల్లిపై నీ మతి ఏమైందిరా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. శివరాత్రి నీ శిలకు నైవేద్యమైనాను, దీపమారా నీక పడిగాపులున్నాను. నీ కళ్ళలో వేకువా దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదట శంకరా. ఎందుకని రాసావు నారాతను, ఎందుకని రాసావు తను పువ్వులు రాలిన చెట్టుల ఈ తల్లి జన్మను రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. ఆడ జన్మల ఉన్న అర్థాన్ని వెతికింది, అమ్మానే పిలుపుకై అల్లాడిపోయింది. చిన్ననోట శ్రీకాంతు అమ్మాని పలికితే ఆడ జన్మను తాను గెలిచానుకున్నది. చిన్ననోట తన బిడ్డ అమ్మాని పలికితే ఆడ జన్మను తాను గెలిచానుకున్నది. నువ్వు మగాడివి శివుడా, నువ్వు మగాడివి బ్రహ్మదేవుడా. తెలంగాణలో బిడ్డల్ని పోగొట్టుకున్న తల్లుల పేగు బాధ నిజంగా నీకు అర్థమై దిగి రావాలంటే, ఈ తల్లి పడుతున్న వేదన నిజంగా నీకు అర్థం కావాలంటే, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, పురిటి నొప్పుల బాధ ఈశ్వరాని పార్వతిని అడగరా శంకరా. పురిటి నొప్పుల బాధ ఈశ్వరాని పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతినా, తల్లిగా పార్వతికి ఒక నీతినా, ఈ తల్లి గుండెల్లోన చితిమంటనా, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత శ్రీకాంతును, తెలుసుంటే చెట్టంత మన బిడ్డను తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, ఈ తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.